Hello friends, welcome back to Dolls Vlogs. ఈ వీడియో వచ్చేసి నేను ఫ్రైడే తీశాను, బట్ అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అయిపోయింది. ఏంటి రోడ్స్ ఇంత ఖాళీగా ఉన్నాయని చూస్తున్నారా? ఫ్రైడే కదా, సో హాలిడే ఇక్కడ. అందుకని మ్యాక్సిమం ఫ్రైడేస్ వచ్చేసి ఇట్లాగే ఉంటాయి. అంటే 12:30 1 o'clock వరకు నమాజ్ ఉంటుంది. సో అంతవరకు అయితే మనకి జనాలు అయితే బయట ఎక్కువ కనిపించరు. దాని తర్వాత కొంచెం ఎక్కడికైనా వెళ్ళాలంటే అట్లా వెళ్తూ ఉంటారు. నేను ఈ షూట్ చేసింది మార్నింగ్ అవర్స్, సో ఇట్లాగే ఉంటుంది. ఈ రూట్ వచ్చేసి కింగ్ ప్యాలెస్ ఏరియా, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు మన వీడియోస్లో. అయితే నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఇంతకుముందు వీడియోస్లో నేను చెప్పాను కదా, వీక్లీ 43 అవర్స్ ఉంటుంది, ఫ్రైడే సాటర్డే వచ్చేసి హాలిడే ఇచ్చేస్తారు ఇక్కడ అనేసి. కానీ అందరికీ కాదండి, కొంచెం అంటే మంచి పొజిషన్స్లో ఉన్న వాళ్ళకు మాత్రం ఇలాంటి అంటే హాలిడే ఇవ్వడం అలా అయితే జరుగుతుంది. కానీ మ్యాక్సిమం వాళ్ళు కూడా చాలానే కష్టపడుతుంటారు, మిడ్ నైట్ వరకు జాబ్స్ చేయడము, ఇంకా ఏదైనా అర్జెంట్ వర్క్స్ ఉన్నాయంటే ఫ్రైడే సాటర్డే అని కూడా చూడరు, వెళ్ళిపోతూనే ఉంటారు. ఏదో చాలా రేర్ అనమాట. కొన్ని కంపెనీస్లో మాత్రం అట్లా హాలిడే ఇవ్వడం జరుగుతుంది. బట్ వర్క్ అంటూ ఉందంటే ఇంకా ఆ డేస్ కూడా వాళ్ళు వర్క్ చేయాల్సిందే. ఇకపోతే జనరల్ లేబర్స్ జాబ్స్ కిందకి వస్తారు కదా, వాళ్ళైతే చెప్పనవసరం లేదు, పాపం వాళ్ళైతే కంటిన్యూస్గా జాబ్ చేస్తూనే ఉంటారు. If in case Friday ఏదైనా హాలిడే వచ్చినా కూడా వాళ్ళు పార్ట్ టైం జాబ్స్ అలా చేసుకుంటూ వెళ్తారు. పార్ట్ టైం జాబ్స్ అంటే కార్ క్లీనింగ్ కానీ, లేకపోతే ఇంట్లో హౌస్ క్లీనింగ్ కానీ అలాంటివి ఉంటే అట్లాంటివి చేసి ఏదో ఎర్న్ చేసుకుంటూ ఉంటారు. కానీ సాటర్డే అయితే ఫుల్ టైం వాళ్ళు అంటే వాళ్ళకి జాబ్ అనేది ఉంటుంది, హాలిడే అయితే ఇవ్వరు, సాటర్డే వర్క్ చేయాల్సిందే. ఇక్కడ మా పాప చేపలకి ఫుడ్ వేయడం అంటే ఆమెకు చాలా ఇష్టం, అందుకనేసి తీసుకొని వచ్చాను. ఇక్కడ బోలెడన్ని చేపలండి ఇక్కడ కనిపిస్తున్నాయా మీకు? ఇందులో చాలా చేపలు వస్తాయి. సో అంటే ఫ్రీ టైం ఉన్నప్పుడు వెళ్ళి అట్లా బ్రెడ్ అవి వేస్తూ ఉంటారు. పిల్లలకి ఇట్లా వీకెండ్స్ వచ్చిందంటే కొంచెం బోర్ అనే చెప్పొచ్చు. పాపం స్కూల్లో అయితే ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు కాబట్టి ఆడుకుంటూ ఉంటారు. ఇక్కడ పిల్లలు అంతగా ఎక్కువ బయట వచ్చి ఆడడము అట్లంతా చాలా తక్కువనే చెప్పొచ్చు. అందుకనేసే ఇట్లా తీసుకొని వచ్చాను, కాస్త రిలాక్స్ అవుతారనేసి. వెళ్తే పార్క్స్కి వెళ్తాము, లేకపోతే మాల్స్ అంటే అక్కడ ఏదైనా గేమ్స్ అవి ఉంటే ఆడిపించుకొని తీసుకొని రావడమే. వీకెండ్స్ మాత్రం పిల్లలకి కంప్లీట్గా holiday, Friday Saturday. So job హోల్డర్స్కి మాత్రం చెప్పాను కదా డీటెయిల్గా ఎట్లా ఉంటుంది జాబ్ వర్కింగ్ అవర్స్ అనేసి. సో అలా ఉంటుందండి ఇక్కడ. ఇక్కడ చూడండి చేపలు ఎన్ని కనిపిస్తున్నాయి, జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. అన్నీ ఫ్రెష్ వాటర్ ఇదంతా. ఓన్లీ ఫుడ్ ఐటమ్స్ మాత్రమే వేసి వెళ్తారు, చెత్త వేయడం అట్లంతా ఏం చెయ్యరు. ఇక్కడ పార్క్స్ కానీ లేకపోతే ఇలాంటి ఏరియాస్ కానీ చాలా నీట్గా పెడతారండి, చాలా బాగా మెయింటైన్ చేస్తూ ఉంటారు.
మన వీడియోస్ అన్నీ తప్పకుండా చూసి షేర్ చేస్తూ ఉండండి, సో that వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతూ ఉంటాయి. ఇక్కడ ఎవరో ఒక అతను ఫిషింగ్ చేయడానికి అనుకుంటా, అసలు ఆయన ఎలా దిగాడో కూడా తెలీదు, అక్కడే ఉన్నాం కానీ ఎట్లా దిగాడో తెలీదు, బట్ దిగి వెళ్తున్నాడు. అక్కడ మస్కట్లో శాలరీస్ వచ్చేసి జనరల్ లేబర్స్కి అయితే చాలా తక్కువే ఉంటుందండి. కొందరికైతే అంటే 110 నుంచి స్టార్ట్ అవుతుంది. కొన్ని కంపెనీస్ వచ్చేసి అకామిడేషన్, ఫుడ్ అవన్నీ ఇస్తారు, కానీ కొన్ని కంపెనీస్ ఇవ్వరు. మనం వచ్చిన శాలరీలోనే ఫుడ్ అవి చూసుకోవాలి, రూమ్ రెంట్ కూడా పే చేసుకోవాలి, మిగతా ఏదైనా మిగిలితే అది సేవింగ్ అంతే. శాలరీస్ సరిపోవు కాబట్టే ఇంకా పార్ట్ టైం జాబ్స్ అవి చేసుకుంటూ ఉంటారు. ఏదేమైనా గల్ఫ్ కంట్రీస్లో జాబ్స్ చేసుకుంటూ ఉండాలంటే మాత్రం చాలా కష్టమే. ఫ్యామిలీస్ని వాళ్ళని వదిలేసి ఇక్కడ చాలా కష్టపడుతూ ఉంటారండి జనరల్ లేబర్స్ అయితే. అనుకున్నంత ఈజీ అయితే కాదు. ఏదో గల్ఫ్లో ఉన్నామని చెప్పుకుంటాం కానీ చాలా కష్టం ఇక్కడ. జనరల్ లేబర్స్ అంటే అన్ఎడ్యుకేటెడ్ ఉంటారు కదండి, వాళ్ళకైతే చాలా కష్టము అసలు. ఎండ ఉన్నా ఏమున్నా సరే వర్క్ అంటే వర్క్, వెళ్ళిపోవాల్సిందే. ఈ మస్కట్లో వచ్చేసి ఇప్పుడు కొంచెం క్లైమేట్ తగ్గింది, అంటే చల్లబడింది, కానీ నార్మల్గా అయితే చాలా ఎండలు ఉంటాయి. ఆ ఎండలలో కూడా చాలా వర్క్ చేస్తూ ఉంటారు పాపం. ఈ ఏరియా అంతా కూడా మత్రా అనేసి అంటారండి. ఇక్కడ కనిపిస్తుంది కదా వైట్గా, సో అది వచ్చేసి ఫిష్ మార్కెట్. చాలా పెద్ద మార్కెట్ ఇక్కడ మస్కట్లో. సో చేపలు అవి కొనడానికి అక్కడికే వెళ్తూ ఉంటారు. ఈ ఫ్రైడే నేను షూట్ చేసి నేను అప్లోడ్ చేస్తాను. మీ కామెంట్స్ అన్నీ కూడా నేను చదువుతున్నాను. కొందరు జాబ్స్ ఎలా సర్చ్ చేయాలి అనేసి చేయండి అనేసి అడుగుతున్నారు, ఇంకా శాలరీస్ గురించి చేయండి అనేసి అడుగుతున్నారు. ఇవన్నీ కూడా నేను నోట్ చేసుకుంటున్నాను. తప్పకుండా మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను. మీకు కావాల్సిన వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తూనే ఉంటాను. తప్పకుండా మీరు కామెంట్స్ చేస్తూ ఉండండి అండ్ ఎంకరేజ్ చేయండి. అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ అనేది చూడండి, సో that నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది friends. Thank you so much for watching. Please share and subscribe to my videos. Thank you. Bye bye.